Hi, welcome to my video. నేను రైతుపై రాసిన కొన్ని పద్యాల్లో మరొక పద్యాన్ని ఈ వీడియోలో మీకు వినిపిస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక సన్నకారు రైతు తనతో పాటు భార్యని పిల్లల్ని కూడా తీసుకుపోయే సందర్భం ఉంటుంది. దానిపై ఒక చిన్న కంద పద్యం. ఆలు మగలలుపు నెరుగక చేలను తమ యొడలు వంచి చేతురు పనులన్. ఆలు మగలలుపు నెరుగక చేలను తమ యొడలు వంచి చేతురు పనులన్. కాలికి చేతికి తీరదు, కాలికి చేతికి తీరదు. చాలీ చాలకయ రైతు సాగునరించు. కాలికి చేతికి తీరదు, చాలీ చాలకయ రైతు సాగునరించు. ఆ ఆ.